హాయ్ అండి, ఇది వచ్చేసి మసాలా పన్నీర్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్లో జస్ట్ ఒక వన్ మినిట్లోనే చూపిస్తున్నానండి. వీడియో వచ్చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి పన్నీర్ తీసుకున్నాను, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే మసాలా దినుసులు, ఓల్ మసాలా దినుసులు అండి. మనకు మనం మటన్ చికెన్లోకి ఎలా వేసుకుంటాం అలా పన్నీర్ని చక్కగా కట్ చేసుకొని ఇలా వేయించేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది వేసి మీడియంలో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసిన తర్వాత కొన్ని కాజులు, అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, కొన్ని ఇలాచీలు ఒక రెండు లేదా మూడు వేసుకుంటే సరిపోతుంది. రెండు లవంగాలు కూడా వేసుకోండి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని మిక్సీ పట్టేసేయండి. టమాటాలని మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత మనం తాలింపు అనేది పెట్టేసేసుకొని టమాటో ప్యూరీని అందులో వేసేసి అది చక్కగా మగ్గిన తర్వాత మనము ఈ పన్నీర్ని ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియంలో ఉంచేసుకొని కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకున్నామంటే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.